వందేమాతర గీతాన్ని జాతికి అంకితం చేసి 150 సంవత్సరాలు అవుతుంది. బంకిం చంద్ర చట్టోపాధ్యాయ మనకి గీతాన్ని జాతికి అంకితం ఇచ్చిండ్రు. పింగళి వెంకయ్య మనం ఎగిరేసేటువంటి మూడు రంగుల జెండాలు ఇచ్చిండు. రవీంద్రనాథ్ ఠాగూర్ మనకు జనగణమన ఇచ్చిండు. పరాయి పాలకుల పదగట్టల కింద నలిగిపోతున్నప్పుడు జాతిని జాగృతం చేయడం కోసం, జాతిని ఐక్యం చేయడం కోసం, దేశభక్తిని పెంపొందించడం కోసం అనేక గీతాలు, అనేక రకాల ఉద్యమాలు జరిగినాయి. మీరు పిల్లలు, చిన్న పిల్లలు, మీకు తరగతి గదులలో పాఠాలు నేర్పుతుంటారు. గత చరిత్ర గురించి, రాచరికాల గురించి, స్వతంత్రం కోసం జరిగిన పోరాటాల గురించి మనకు బోధిస్తూ ఉంటారు. కొన్ని వందల సంవత్సరాలు, 5 ఏళ్ళు 10 ఏళ్ళు కాదు, వందల సంవత్సరాల కాలం పాటు భారత జాతి ఏకోన్ముఖంగా భారత మాత దాస్య శృంఖలాన్ని తెంచడం కోసం లక్షల మంది భారత మాత ముద్దు బిడ్డలు తమ ప్రాణాన్ని పణంగా పెట్టిండ్రు. లక్షలాది మంది భారత మాత ముద్దు బిడ్డలు అండమాన్ లాంటి జైళ్లలో, నికృష్టమైన జైళ్లలో మగ్గిండ్రు. కోట్ల మంది గాంధీ నాయకత్వంలో కావచ్చు, సుభాష్ చంద్రబోస్ నాయకత్వంలో కావచ్చు, మన పిల్లలు భగత్ సింగ్, రాజగురు, సుఖ్దేవ్, ఆజాద్, చంద్రశేఖర్ లాంటి చిన్నపిల్లల నాయకత్వంలో కావచ్చు, అనేక పోరాటాలు జరిగాయి. మనం వింటా ఉంటాం, ఝాన్సీ రాణి చిన్న పిల్లల్ని ఎత్తుకొని ఈ దేశ విముక్తి కోసం, భారత జాతిని కాపాడడం కోసం ఎట్లా కత్తిపట్టి యుద్ధం చేసిందో మన ఫోటోలు కనపడతా ఉంటాయి. అందుకనే మనం ఇవాళ మనం వింటున్న ఈ పాట, మన గీతం ఆనాడు నిషేధించబడ్డ గీతం. ఆనాడు జెండా ఎత్తాలంటేనే ప్రాణం గాలిలో కలిసిపోయేటువంటి రోజులు. ఇవాళ మనం అనుభవిస్తున్న ఈ స్వేచ్ఛ, మనం ఎగరేస్తున్న మూడు రంగుల జెండా ఇది ఊరికనే వచ్చింది కాదు, త్యాగాల ఫలితంగా వచ్చింది. ఈ మధ్య కాలంలో జమ్మూ కాశ్మీర్ నుంచి మొదలుపెట్టి కన్యాకుమారి వరకు, కచ్ నుంచి మొదలుపెట్టి అరుణాచల్ ప్రదేశ్ వరకు జాతులు వేరైనా, భాషలు వేరైనా, సంస్కృతి వేరైనా, సాంప్రదాయాలు వేరైనా, కానీ అందరం భారతమాత పుత్రులమైనటువంటి భావన ఇవాళ ప్రస్ఫుటంగా కనబడుతున్న రోజులు ఇవి. అందువల్ల జాతిని ఐక్యంగా ఉంచేది, మనల్ని కలిసి ముందుకు నడిపించేది, మనలో దేశభక్తిని పెంచేది, ప్రపంచ చిత్రపటం మీద భారత జాతి ఆత్మగౌరవాన్ని ఆవిష్కరించాలంటే మనలో ఆ దేశభక్తి కనుక లేకపోతే అది సాధ్యం కాదు. కాబట్టి ఒకప్పుడు మన పురాణాల చరిత్ర ప్రపంచంలోనే భారతదేశం విశ్వగురు స్థానంలో ఉందని చెప్పి మనం చదువుకుంటూ ఉంటాం. పరాయి పాలకుల పరగతుల కింద మనం అనేక రకాల హింసకు గురై మన సంస్కృతిని, మన సాంప్రదాయాల ఆనవాళ్ళు లేకుండా ప్రయత్నం చేసినాం. కానీ మనం కాపాడుకున్నాం. ఇవాళ మనం దేశానికి స్వతంత్రం వచ్చి 79 సంవత్సరాలు అవుతుంది. 79 సంవత్సరాలు అవుతుంది. మన పిల్లలు ఎంత చదువుకున్నా, ఎంత ఎత్తుకు ఎదిగినా మనమందరం భారతీయులం, భారత మాత ముద్దు బిడ్డలమైనటువంటి భావన కనుక లేకపోతే, మరి మనం చూస్తా ఉన్న ప్రపంచంలో అనేక దేశాలు ఎట్లా విచ్ఛిన్నమైపోతున్నాయో, అనేక దేశాల్లో ఎట్లా ప్రశాంతత లేకుండా పోతుందో, కానీ 140 కోట్ల ప్రజలు ఉన్నప్పటికీ, ఇన్ని వైవిధ్యాలతో కూడిన వ్యవస్థ ఉన్నప్పటికీ కూడా ఇప్పటికీ మనం కలిసిమెలిసి జీవించడానికి, ఉండడానికి మరి ఇలాంటి గీతాలు మానవులు అందించినటువంటి ఆ దేశభక్తి ఇవాళ మనకు కనిపిస్తుంది. చరిత్ర చెప్పుకుంటూ పోతే చాలా గొప్పగా ఉంటుంది, కానీ చిన్న పిల్లలు మిస్ అవుతుంది. ఆనాడు మనం అనుకున్న 12 సంవత్సరాలు భగత్ సింగ్ వయసు, 7th class చదువుతున్న భగత్ సింగ్. భగత్ సింగ్ ఆనాడు డయ్యర్ జలియన్వాలా బాగ్లో భారతీయుల మీద తుపాకులు ఎక్కుపెట్టి కొన్ని వందల మందిని చంపినాడు. ఆ రక్తంతో తడిసిన మట్టిని తీసుకొని ప్రమాణం చేసినట్టు భగత్ సింగ్ ఈనాటికి మనకు, మన పిల్లలకు ఆదర్శం. ఆయన అంటాడు, ఉరిశిక్ష పడ్డప్పుడు భగత్ సింగ్ కాపాడమని చెప్పి వేడుకోలేదు. ఆజాద్, చంద్రశేఖర్, రాజగురు, సుఖ్దేవ్ లాంటి వాళ్ళు నేను భారత మాత విముక్తి కోసం చేయాల్సిన పని చేసిన, కానీ నేను వాని దగ్గర మోకళ్ళు దాచుకోలేదు, నేను చనిపోవడం మేలు అని చెప్పి ఉరికంబం ఎక్కిన బిడ్డ భగత్ సింగ్ చరిత్ర మనం చూస్తూ ఉంటాం. కాబట్టి ఇవాళ పిల్లలు, మన టీచర్లు మన పిల్లలలో ఆ జాతీయత, ఆ దేశభక్తిని మనం నింపాల్సిన అక్కడ ఉంది. కాబట్టి ఆ క్రమమే ఇలా భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు మరొకసారి దేశ ప్రజానీకానికి పిలుపుచ్చిండు. భారత జాతి మళ్ళీ ఐక్యంగా ముందుకు కదలాల్సిన అక్కడ ఉంది. వీటన్నిటి తలుచుకుంటూ మళ్ళీ మనం పునరంకితం కావాల్సిన అక్కడ ఉందని చెప్పి వారు ఏ సందేశం అయితే ఇచ్చిండో ప్రధానమంత్రి గారు, ఏ ఆదేశాలు అయితే మనకి ఇచ్చిండో దాన్ని మన దేశవ్యాప్తంగా మనం అమలు చేస్తా ఉన్నాం. కాబట్టి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ భారత్ మాతాకి, భారత్ మాతాకి.
Please like, share and subscribe.